ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, నాకు ఈ పటంలో బాబా కూర్చున్న ఈ విధానంలో ఆ ముఖంలో ఆంజనేయ స్వామి వారు కనిపిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. జాగ్రత్తగా చూడండి, ఆంజనేయ స్వామి వారికి కూడా గడ్డం ఉంటుంది. అలాగే ఆ మూతి ముందుకు వచ్చి ఆంజనేయ స్వామి వారి మూతిలాగే కనిపిస్తుంది. పూర్తిగా కాకపోయినా దాదాపు 60-70% కూడా ఆంజనేయ స్వామి గారి పోలికలు కనిపిస్తూ ఉంటాయి నాకు ఈ ఫోటో చూసినప్పుడల్లా. బాబా గారికి ఆంజనేయ స్వామి వారికి అవినాభావ సంబంధాలు మనకు కనిపిస్తాయి. ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచారి, బాబాగారు బ్రహ్మచారి. ఇంకా విచిత్రం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు బాగా కుస్తీలు పడతాడు కదా, రాక్షసులందరినీ కూడా ఉతికి ఆరేసేవాడు, మహామలయోధుల్లా ఉంటాడు. ఈ ఫోటోలో బాబాగారు కూడా గొప్ప మల్లయోధుల్లా ఉంటారు, గొప్ప పైల్వాన్లా ఉంటారు. అలాగే బాబాగారు కుస్తీలు కూడా పట్టేవారు. అంటే ఆంజనేయ స్వామి వారి అవతారమే బాబాగారు అని చెప్పడానికి శ్రీపాద వల్లభ చరితామృతంలో దత్తాత్రేయ స్వామి వారు ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వచ్చి, కలియుగంలో ఈ కాలంలో మత సామరస్యం కోసం నువ్వు అల్లానామం జపిస్తూ, నన్ను అల్లా రూపంలో అల్లా నామములతో జపిస్తూ మత సామరస్యానికి ప్రపంచ శాంతికి దోహదపడాలి, విచిత్రమైన ఒక అవతారం ఎత్తాలి అని చెప్పినట్టుగా రాయబడి ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారు సాయిబాబా వారి అవతారంలో ప్రకటమయ్యారు. దానికి నిదర్శనాలు ఇదిగో ఈ ఆకారంలో ఉన్న పోలికలు, వారి జీవన విధానంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి లక్షణాలు: బ్రహ్మచర్యం, కుస్తీలు పట్టడం, రామనామంతో రామరూపంతో వారికి ఉన్న అనుబంధం. శ్రీరామనవమి జరిపించారు. శ్రీరామ విజయం 3 సార్లు పారాయణం చేసుకొని విన్నారు. ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవద్దని చెప్పిన ఆయనే కాబట్టే భార్యకి రాజారాం అనే మంత్రాన్ని బోధించారు. ఈ విధంగా రామనామంతో రామరూపంతో మమేకమైపోయినటువంటి అవతారం సాయి అవతారం. దానికి కారణం వారిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి అంశే అని నేను భావిస్తూ ఉంటాను. ఓం శ్రీ సాయిరామ్.